అందరికీ నమస్కారం. ఈరోజు స్వర్ణగిరి శ్రీ వెంకటేశ్వర దేవాలయం భువనగిరిలో ఉన్న ఈ అద్భుతమైన దేవాలయాన్ని సందర్శించడం జరిగింది. ఇది హైదరాబాద్కు యాభై కిలోమీటర్ దూరంలో, యాదగిరిగుట్టకు మరి ఇరవై కిలోమీటర్ దూరంలో, భువనగిరికి రెండు కిలోమీటర్ దూరంలో ఉంటుంది. ఇక్కడ నేను రాత్రి ఐదు గంటలకు వెళ్ళడం జరిగింది. మరి స్వర్ణగిరి దేవాలయం ఇక్కడ ఆర్చ్ కనబడుతుంది. మీకు ఆర్చ్ నుంచి ముందుకు వెళ్ళగానే మీకు రైట్ సైడ్ పార్కింగ్ ప్లేస్ కనబడుతుంది. అక్కడ మీరు పార్క్ చేసుకోవచ్చు. ఇది ఉదయం ఫైవ్ థర్టీకి మా దర్శనం వేళలు స్టార్ట్ అవుతాయి. నేను అక్కడ పార్కింగ్ మామూలుగా అయితే కారుకు యాభై రూపాయలు, మరి బైక్ అయితే ట్వంటీ రూపీస్ తీసుకుండడం జరుగుతుంది. ఆ తర్వాత మనం ఈ స్వర్ణగిరి దేవాలయం మరి పాదాలు మీకు అంటే ఇది రామానుజ మార్గంలో మీరు వెళ్ళడం ద్వారా మీరు స్వామివారి పాదాలు ముందుగా దర్శించుకొని ఇక్కడ ఇది దశావతార మండపం అన్న నూట ఎనిమిది మెట్లు ఉంటాయి. మరి ఆ మెట్లు ఎక్కుకుంటా మీరు వెళ్ళొచ్చు. ఆ పక్కపొంటి మీకు పాలరాతితోటి మరి విగ్రహాలు కూడా రామ రాముడు, కృష్ణుడు, తర్వాత ఇక్కడ బలరాముడు, ఇలా అనేక విగ్రహాలు కూడా మీకు ఉంటాయి. ఇవన్నీ కూడా మనం మీరు చూసుకుంటూ ఈ నూట ఎనిమిది మెట్లు మనం ఎక్కుకుంటా వెళ్ళినట్టయితే మీకు ఈ అద్భుతమైన ఈ శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం, తిరుమల దేవాలయం మీకు కనబడుతుంది. మామూలుగా అయితే ఈ దేవాలయాన్ని నిర్మించడానికి ముఖ్య కారణం ఇక్కడ ఇది వేనేపల్లి జ్యువెలరీ, వేనేపల్లి అధినేత మరి వాళ్ళ సతీమణి విజయలక్ష్మి గారు అనుకోని ఒక సంఘటన జరిగి ఆమె బోన్స్ మొత్తం ఫ్రాక్చర్ అయ్యి టోటల్గా ఆమె కోమాలోనికి వెళ్ళిన పరిస్థితులలో తిరుమల నుంచి తెచ్చిన అంటే తీర్థప్రసాదాలు మరి ఆమెను మళ్ళీ కోమా నుంచి బయటకు రావడానికి తోడ్పడిన ఉద్దేశంతో ఈ వేనేపల్లి జ్యువెలర్స్ మరి వాళ్ళకి సంబంధించిన ఈ ఫ్యామిలీ వాళ్ళు ఈ అద్భుతమైన ఇక్కడ ఒక దేవాలయాన్ని కూడా అలాంటి మరి తిరుమలలో ఉన్న అలాంటి అద్భుతమైన మహిమాన్వితమైన మరి వెంకటేశ్వర స్వామి మహిమలతో కూడిన దేవాలయాన్ని మన ఇక్కడ Telangana లో కూడా నిర్మించాలని ఆనాడు వాళ్ళు తీసుకున్న నిర్ణయంతో ఇక్కడ ఈ అద్భుతమైన ఈ అద్భుతమైన మహిమాన్వితమైన ఈ దేవాలయాన్ని అంతే పవిత్రతతో మరి ఒక అద్భుతమైన మహిమలతో ఉండేటట్టుగా ఒక పద్ధతి ప్రకారంగా మరి దీన్ని నిర్మించడం జరిగింది. తర్వాత రెండు వేల పదహారులో దీన్ని ప్రారంభించి మరి రెండు వేల ఇరవై నాలుగు మార్చిలో దీన్ని మరి దీన్ని భక్తుల సందర్శనార్థం దీన్ని తీసుకురావడం జరిగింది. ఇది మరి లోపల మరి అద్దాల మండపం ఉంటుంది. మామూలుగా అయితే సెల్ ఫోన్ను లోపలికి తీసుకుపోనియారు. మరి అక్కడ సెల్ ఫోన్ డిపాజిట్ చేసి వెళ్ళాలి. ఇది లోపల దేవాలయమే. మరి నేను కొంత దూరం నుంచి మీకు ఈ ఇవన్నీ కూడా తీయడం జరిగింది. ఇది మామూలుగా ఇది అద్దాల మండపము. తర్వాత ఈ స్వర్ణగిరిలో ఏమేమి జరుగుతుంది దాని యొక్క డీటెయిల్స్ కూడా ఇక్కడ మీకు ఉన్నాయి. తర్వాత ఏ రోజు ఏ టైం నుంచి ఏ టైం వరకు మరి సేవలు మరి కొనసాగుతాయి అనేది కూడా ఇది పట్టిక. తర్వాత ఇదంతా కూడా మరి అక్కడ దేవుడు కూడా మరి బంగారం ఆభరణాలతోటి మరి బంగారంతో మరి వెండితోటి తయారు చేసబడిన ఒక గొప్ప విగ్రహము. దాదాపు అది చాలా పెద్ద విగ్రహమే. దాదాపు మరి పదహారు అడుగుల సుమారు పదహారు అడుగుల విగ్రహం కూడా ఉంటుంది. మరి ఇదంతా కూడా లోపలి ప్రదేశమే.
ఇది విమాన గోపురం, మన విమాన వెంకటేశ్వర స్వామి అంటారు. అక్కడ మీకు గోల్డ్ కలర్లో కనబడుతుంది. మరి ఈ విధంగా ఇదంతా కూడా లోపల అద్భుతమైన శిలా సంపదతోటి మరి దేవాలయాలలో మరి ఇది ఉత్తర గోపురం. ఇటు బయట నుంచి మామూలుగా మనం నా దక్షిణం నుంచి లోపలికి ప్రవేశించాల్సి ఉంటుంది. తర్వాత దర్శనం చేసుకున్న తర్వాత ఉత్తరం గోపురం నుంచి బయటకు వస్తాం. ఇక్కడ తర్వాత ఇటు రైట్ సైడు ఒక ఆంజనేయుడు ఉండడం జరుగుతుంది. ఇది కార్యసిద్ధి హనుమాన్ ఇక్కడ ఇది విగ్రహం చాలా పెద్దగా మరి నవ్వుతూ చాలా అద్భుతమైన శిల్పం అయితే ఇక్కడ ముందు మనకు కనబడుతుంటుంది. ఆ తర్వాత ఇక్కడ ఇదంతా కూడా ఇది ఉదయం ఆరు గంటలకు మామూలుగా మీకు సన్ రైజ్ కూడా చూడొచ్చు. మరి ఈ విధంగా అద్భుతమైన ఇదంతా దేవాలయం యొక్క పరిసరాలు కూడా చాలా ఆహ్లాదంగా ఉన్నాయి. కాకుండా ఉదయం నేను ఫైవ్ థర్టీకే వెళ్ళడంతో ఇక్కడ ఎవరు మంది చాలా తక్కువనే రావడం జరిగింది. ఇది పెద్ద గంట, ఇది దేశంలోనే రెండవ అతిపెద్ద గంట అని చెప్తుంటారు. రెండు వేల ఐదు వందల కిలో కిలోలతోటి మరి ఈ మధ్యన అయోధ్య రామాలయంలో ఉన్న గంట తర్వాత ఇది పదిహేడు వందల కిలోలతోటి ఉన్న రెండవ అతిపెద్ద గంట. అలాగే ఇదంతా కూడా మీరు ఈ భువనగిరి పరిసర ప్రాంతాలు, ఇది విజయవాడ హైదరాబాద్ హైవేకు ఆనుకొని ఇక్కడ ఉంటుంది. మీరు హైదరాబాద్ నుంచి వచ్చేవాళ్ళు మామూలు ఉప్పలకైతే నలభై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది, యాదాద్రికి ఒక ఇరవై కిలోమీటర్ల దూరంలోనే ఈ అద్భుతమైన ఈ తిరుమల యాదాద్రి వెంకటేశ్వర స్వామి దేవాలయం అనేది ఇక్కడైతే ఉంది. యాదాద్రి తిరుమలగా దీన్ని పిలుస్తున్నారు. యాదాద్రి తిరుమల వెంకటేశ్వర స్వామి. మరి అక్కడ తిరుపతిలో వెంకటేశ్వర స్వామిని దర్శించుకున్న మీకు అనుభూతి కూడా ఇక్కడ కూడా కలిగేటట్టుగా ఇది నిర్మాణం అయితే చేయడం జరిగింది. మరి ఇది ఈ గంట చాలా పెద్దగా ఉంటుంది. తర్వాత మీరు అది మామూలుగా కొట్టిన తర్వాత కూడా మరి ఒక టూ మినిట్స్ దాకా కూడా దాని వైబ్రేషన్స్ ఉంటాయి. మామూలుగా ఇక్కడ దొంగలు అంటే ఎక్కువ మంది రద్దీ ఉన్న ప్రదేశంలో మరి దొంగలు ఉంటారు కాబట్టి అంటే ఏమైనా జాగ్రత్తగా ఉండాలి. తర్వాత ఇప్పుడు మనం చూసేది ఇది జలనారాయణుని ఇది కొలను. మామూలుగా ఇది చాలా అద్భుతంగా నిర్మించడం జరిగింది. ఈ కొలనుకు నాలుగు వైపులా నాలుగు మండపాలు కూడా నిర్మించడం జరిగింది. ఇది నాలుగు వేదాలకు చిహ్నంగా అని చెప్తుంటారు. తర్వాత ఈ చుట్టూ కూడా ఒక అద్భుతమైన మరి శిలా సంపదతోటి ఇక్కడ నిర్మాణం అయితే చేయడం జరిగింది. ఇక్కడ ఈ వాటర్లో మరి ఇది కూడా భారతదేశంలో అంటే నేపాల్లో మాత్రమే ఒక విగ్రహం ఉంది. తర్వాత దేశంలో ఇది మొదటి విగ్రహం అన్నట్టు చెప్పొచ్చు. మరి ఇలాంటి విగ్రహం నేపాల్లో మాత్రమే ఉందని చెప్తారు, ఇంకా ఎక్కడ కూడా లేదు. ఇక్కడ మామూలుగా కాయిన్స్ ఇందులో ఈ కొలంలో వేస్తుంటారు. మరి ఈ జల నారాయణుడు మామూలుగా సూర్యుని చూస్తూ అక్కడ మరి పవలించినట్టుగా ఉండడం ఇక్కడ ఈ విశిష్టత మీరు చూడొచ్చు. మీరు ఇదంతా కూడా ఇదంతా వాటరు, వాటర్లో కాయిన్స్ మామూలుగా వేయడం జరిగింది చాలామంది భక్తులు. మరి ఇదంతా కూడా గుట్ట అంటే ఈ తిరుమల వెంకటేశ్వర స్వామి పరిసర ప్రాంతాలు. ఇక తర్వాత ద దశావతారం అంటే ద పది మండపాలు ఉంటాయి. ఒకటి రెండు మూడు ఇట్లా ఒక పది మండపాలు. తర్వాత దీనికి మెట్లు మాత్రం నూట ఎనిమిది మెట్లు ఉంటాయి. సరే, ఇక్కడంగా రాని వాళ్ళు అవి జస్ట్ బ్యాక్ సైడ్ కూడా వెహికల్స్ మరి రావడం జరుగుతుంది. ఇవన్నీ కూడా మామూలుగా మెట్ల దారి. ఇది మాత్రం మామూలుగా హైవే నుంచి కొద్ది వెనక నుంచి కూడా మనం వెహికల్స్ కూడా రావచ్చు. ఇది ఇరవై రెండు ఎకరాలలో సువిశాల ప్రాంతంలో ఈ ఈ దేవాలయాన్ని నిర్మించడం జరిగింది. మరి ఇదంతా కూడా మరి సరే, నేను మామూలుగా ఉదయాన్నే లైటింగ్ వెలుతుర్లు కూడా తీయాలనుకున్నాను, కానీ మరి సమ్మర్ కావడంతో ఫైవ్ థర్టీకే మరి వెలుతురు కూడా రావడం జరిగింది. సరే, ఇది పూర్తిగా తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి మరి స్వర్ణగిరి శ్రీ తిరుమల వెంకటేశ్వర స్వామి దేవాలయం. మరి స్వర్ణగిరి దేవాలయం చాలా ప్రసిద్ధి మరి పొందింది కొద్ది రోజులలోనే. ఇంకా నిర్మాణాలు జరుగుతున్నాయి. మరి ఆ నిర్మాణాలు మొత్తం పూర్తి అయితే ఇంకా చాలా అద్భుతంగా ఉండే అవకాశాలు అయితే ఎక్కువ కనబడుతున్నాయి. ఇప్పటికే దాదాపుగా పూర్తి అయ్యింది. మరి భక్తుల తాకిడి కూడా చాలా ఎక్కువగానే ఉంది. మరి ఈ జలనారాయణుడు కానీ, ఈ కొలను కానీ, తర్వాత ఇక్కడ చాలా విగ్రహాలు కూడా, చాలా విగ్రహాలు, శిల్ప సంపద మరి చాలా అద్భుతంగా చెక్కడం జరిగింది. తర్వాత వాటి నిర్మాణం కూడా ఎక్కడ కూడా రాజీ పడకుండా ఇది శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దర్శనం. మామూలుగా ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామి విగ్రహం కూడా ఈ మండపంలో పెట్టడం జరిగింది. అలా అనేక దేవాలయాలు, దేవుళ్ళను మరి ఇక్కడ ప్రతిష్ఠించడం కూడా గొప్ప విషయంగా మనం చెప్పుకోవచ్చు. అదంతా కూడా మరి రాతి విగ్రహాలతోటి అంటే రా రాతి సంపదతోటే ఇవన్నీ కూడా శిల్పాలు తర్వాత నిర్మాణాలు అయితే చేయడం జరిగింది. ఇది సుప్రభాత దర్శనం టూ థౌజండ్. ఇక్కడ ఈ స్టార్టింగ్లో యాభై రూపాయలు మాత్రం ఇది స్పెషల్ ఎంట్రీ.
ఇలా కొన్ని కొన్ని ఈ వివరాలు అయితే ఈ ముందు మనం ఉన్నాయి. ఈ వివరాలను చూసుకుంటూ మనం దర్శనానికి వెళ్ళాల్సి ఉంటుంది. సరే, ఇది రథము. మామూలుగా దేవుణ్ణి ఊరేగింపు, మరి బ్రహ్మోత్సవాలు తర్వాత ఉత్సవాలు జరిగేటప్పుడు ఊరేగించడానికి ఉన్న ఈ రథం. ఈ రథం కూడా చాలా అద్భుతంగా ఉన్నది. ఆ తర్వాత ఇదంతా కూడా ఇది దక్షిణ మండపం. మామూలు ఇటు సైడ్ నుంచే మనం అందులోకి వెళ్ళాల్సి ఉంటుంది. దీనికి ఈ బ్యాక్ సైడ్ నుంచి కూడా వెహికల్స్ వస్తాయి. ఇంతకుముందు చెప్పిన ఆర్చ్ కాకుండా ఇక్కడ బ్యాక్ సైడ్ నుంచి కూడా వెహికల్స్ మనం రావడానికి నిర్మాణం చేయడం జరిగింది. ఇది ఇది కళ్యాణోత్సవాలు నిర్వహించడానికి నిర్మాణం జరిగింది. అక్కడ ఇంకా కూడా జరుగుతుంది. ఇక్కడ వంట మామూలుగా చేస్తున్నారు, అంటే ప్రసాదాలు అక్కడ తయారు చేస్తున్నారు ఇప్పుడైతే. ఈ పెద్ద భవనంలోనే మరి నిత్యాన్నదానం కూడా మరి వెయ్యి మందికి పైన ఒకేసారి భోజనం పెట్టే విధంగా కూడా నిర్మాణం అయితే చేస్తున్నారు. ఇదంతా కూడా దేవాలయం పరిసర ప్రాంతాలు. ఇది నిత్య కళ్యాణ మహోత్సవం జరుపుకోవడానికి, ఇది స్వర్ణగిరి నిత్య కళ్యాణ మహోత్సవం జరుపుకోవడానికి మరి ఇది పెద్ద నిర్మాణం అయితే చాలా పెద్ద బిల్డింగ్. తర్వాత దీని అడుగున మాత్రం మరి నిత్య అన్నదానం కూడా చేయడానికి పెద్ద హాలు కూడా నిర్మించడం జరిగింది. ఇది కన్స్ట్రక్షన్ అయితే చాలా అద్భుతంగా దీన్ని చేయడం జరిగింది. ఇది దక్షిణ మండపం. ఇక్కడనే క్యూ లైన్లలో నిలబడి వెళ్ళాల్సి ఉంటుంది. మరి ఇక్కడ ఆ క్యూ లైన్లో నిలబడ్డప్పుడు మనం చదువుకుంటూ కూడా పోవడానికి, అంటే దేవుని స్వర్ణగిరి గోవింద అని మామూలుగా ఒక ఈ పద్యాల రూపంలో కూడా చాలా రాయడం జరిగింది. మత్స్యకూర్మ గోవింద ఇట్లా మామూలుగా గోవింద గోవింద అంటూ చాలా నిర్మా పద్యాలు కూడా రాయడం జరిగింది. ఇది భోజనశాల. ఇది చాలా పెద్దగా మరి సుమారు వెయ్యి మందికి పైననే మరి కూర్చొని ఒకేసారి భోజనం చేసేలా దీన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇది భోజనశాల. ఇది బయట మరి ఇంకా అనేక విగ్రహాలు, తర్వాత ఇక్కడ గున్న ఏనుగు, పెద్ద ఏనుగు, ఇలా ఏనుగులు, తర్వాత ఆవు తన దూడకు పాలు ఇస్తున్నట్టు ఇలా అద్భుతమైన మరి శిల్ప సంపద, అద్భుతమైన తర్వాత కళారూపాలు, అంటే దానికి కన్స్ట్రక్షన్ అయితే చాలా ఆకట్టుకునేటట్టుగా మరి అందరినీ మరి మీరు భక్తులకు సౌకర్యంగా సౌకర్యాలు కల్పిస్తూనే మరి అందరికీ ఆహ్లాదాన్ని కలిగించేటట్టుగా అద్భుతమైన శిల్ప సంపద ఇక్కడ మీరు చూడొచ్చు.
ఇదంతా కూడా దేవాలయం పరిసర ప్రాంతాలు. మరి ఉదయం ఫైవ్ థర్టీకి వెళ్ళి మరి ఏడు గంటల వరకు అక్కడే ఇవంతా గడపడం జరిగింది, ఒక గంటన్నర సేపు. మరి ఇది నేను ఈరోజు స్వర్ణగిరి దేవాలయాన్ని మరి సందర్శించి, ఇక్కడ చెప్పుల స్టాండ్ అంటే స్టార్టింగ్లో ఉంటుంది. మరి ఈ చెప్పుల స్టాండ్లో మీరు ఆ చెప్పులు విడిచి వెళ్ళొచ్చు. ఇది బయటికి మరి వెళ్ళే మార్గం, రామానుజన్ మార్గం ఉంటుంది. ఇక్కడ రావడం మరి పోవడం కూడా ఇక్కడ నుంచి మనం వెళ్ళొచ్చు. వీలున్నంత ఎక్కువ మంది మరి ఇక్కడ మీరు దర్శించుకోవచ్చు. పక్కనే మరి ఎల్లమ్మ temple కు ఆపోజిట్లో కూడా మరి ఉంటుంది. హైదరాబాద్ వరంగల్ హైవేకు మరి ఇది ఆనుకొని భువనగిరికి రెండు కిలోమీటర్ దూరంలో ఉంటుంది. Okay, thank you.